వికారాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల సందడి మొదలైంది. జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీల్లో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ బుధవారం ఉదయం వేగంగా ప్రారంభమైంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న వంద వార్డులకు గాను వికారాబాద్లో ముప్పై నాలుగు, తాండూరులో ముప్పై ఆరు, పరిగిలో పద్దెనిమిది, కొడంగల్లో పన్నెండు వార్డులు ఉన్నాయి. అభ్యర్థుల సౌకర్యార్థం వికారాబాద్లో పన్నెండు, తాండూరులో పన్నెండు, పరిగిలో నాలుగు, కొడంగల్లో మూడు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తున్నారు. వికారాబాద్ మున్సిపల్ పీఠాన్ని ఎస్సీ మహిళకు, తాండూరును బీసీ జనరల్, పరిగిని బీసీ మహిళ, కొడంగల్ను జనరల్ కేటగిరీ కేటాయించారు. నామినేషన్ల పర్వాన్ని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ స్వయంగా పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. తాండూరులో మున్సిపల్ కమిషనర్ Madhusudhan Reddy, తహసీల్దార్ తుల్జారాం ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. నామినేషన్ వేసే అభ్యర్థులు పాత బకాయిలు చెల్లించేందుకు వీలుగా మున్సిపల్ కార్యాలయాల్లో ప్రత్యేక పన్నుల వసూలు కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరిస్తున్నారు. కాగా ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రారంభమైన నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ మూడు వరకు కొనసాగనుంది. ఫిబ్రవరి పన్నెండున పోలింగ్ నిర్వహించి పదమూడున ఓట్ల లెక్కింపు చేపట్టేందుకు యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది.
మా తాండూరు మున్సిపాలిటీ పరిధిలో ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. తాండూరులో ముప్పై ఆరు వార్డులకు గాను పన్నెండు మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ను, పన్నెండు మంది ఏఆర్ఓలను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ మన మున్సిపల్ ఆఫీస్లోనే పన్నెండు కౌంటర్లు ఏర్పాటు చేసి నామినేషన్ తీసుకోవడానికి ఆదేశించడం జరిగింది. ఆ ప్రక్రియ కూడా మొదలైంది. మొత్తం డెబ్బై ఏడు వేల ఇరవై తొమ్మిది మంది ఓటర్లకు గాను మాకు నూట పదిహేడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినాం. ఈ రోజు నుంచి నామినేషన్ల షెడ్యూల్ ప్రకారం నామినేషన్ల ప్రక్రియ మొదలైంది.